నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి శ్రీదేవి సోమంచి గారు రచించిన పాతకాలపు మనిషి అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ 1999 ఆగస్టులో ఇండియా టుడే పక్షపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. డాక్టర్ దగ్గర నుండి తిరిగి వచ్చాక అప్పటిదాకా ఆయన ఖర్చు లెక్కేసుకున్నాడు తిలక్. 880 అంటే భార్య చేతికొచ్చే దాంట్లో సగం. ఇవి కాకుండా ఇంకా అదనపు ఖర్చులు, నెల మధ్యలో కూడా కొనాల్సి వచ్చే మందులు కలిపి మరో ఇంతుంటాయి. ఇలాంటప్పుడే కరిగిపోయిన ఆస్తులు, గత వైభవాలు గుర్తొస్తాయి. రోజులు సాఫీగా సాగిపోయిన అన్నాళ్ళు మనిషి మేడ గతం వైపుకు తిరగదు. తిలక్ తండ్రి పాతకాలపు మనిషి. ఆ మాట తిలక్కే అనుకుంటాడు. పైకనటానికి కూడా ఏమాత్రం సంకోచించడు. వల్లమాలిన బంధుప్రీతితో ఆస్తంతా కర్పూరంలా కరిగించేశాడని అతని అభిప్రాయం. ఆయనకు ముగ్గురు అక్క చెల్లెళ్ళు. అక్కగారికి అంటే తిలక్ పెద్ద మేనత్తకు చిన్నప్పుడే పెళ్ళవటం, ఆ వెంటనే భర్త చనిపోవటం జరిగింది. ఆవిడ తమ్ముడింట్లోనే ఉండేది. మిగిలిన ఇద్దరు మేనత్తలు స్థితిమంతులు కాదు. అడపాదడపా అన్నగారి సహాయం కోరుతూ ఉండేవారు. వాళ్లకు పిల్లలు. ఆ పిల్లల చదువులకు ఈయన తనకు తోచింది ఇచ్చేవాడు. వీళ్ళంతా కాకుండా విధవ మేనత్త ఒక ఆవిడ ఉండేది ఆయనకు. తండ్రి మేనత్త, ఎక్కడో తండ్రి తండ్రికి చెల్లెలు. ఆవిడ తలచాడటం, తమ దగ్గర ఉండటం. తండ్రికి ఎలా చెప్పాలో, ఈ అనవసరపు బాదరబందీలన్నీ ఎలా తప్పించాలో అర్థం అవ్వక సతమతం అయ్యేవాడు తిలక్. ఇంతమంది మధ్య అతనికి పెద్ద గారాబమేమీ జరిగేది కాదు. మూడు పూట్ల కడుపు కింద తినటమే గొప్పగా ఉండేది. ఎన్నో సర్దుబాట్లుండేవి. పెద్ద పిల్లలకు కుట్టించిన బట్టలు ఆ కుటుంబంలో చిన్న పిల్లల దాకా వరుస క్రమంలో వచ్చేవి. అలాగే పుస్తకాలును. ఇప్పుడు అన్ని ప్రైవేటు స్కూళ్లు లేవు. విద్యారంగం ఇంత పెద్ద ఎత్తున ప్రైవేటీకరణ చేయబడలేదు. గవర్నమెంట్ స్కూళ్లే కాబట్టి దాదాపుగా అవే పుస్తకాలు చేతులు మారేవి. ఎప్పుడైనా పుస్తకం మారితే కొత్త పుస్తకం కొనేవాడు తిలక్ తండ్రి. అలాంటిది తిలక్ వంతులో ఎప్పుడూ రాలేదు. కాళ్లకు చెప్పులుండేవి కావు, చేతికి వాచి ఉండేది కాదు. క్రికెట్టు, క్యారమ్స్ తెలియవు. కోతి కొమ్మచ్చి, బిళ్ళంగోడు, కబడ్డీ ఇవే ఆటలు. ఇవి కాక ఆడపిల్లలతో కలిసి గచ్చకాయలు, చింతపిక్కలు, తొక్కుడు బిళ్ళలు ఆడేవాడు తిలక్ కొంత వయసు వచ్చేదాకా. చిచ్చి, ఏం జీవితం ఇది అనిపిస్తుంది అతనికి ఇప్పుడు ఆ రోజులు గుర్తొస్తే. తిలక్ ఇంట్లో వాళ్లతో కలవకుండా ఒకంత పెడగా ఉండేవాడు. తనకు సంబంధించిన విషయాలు, నిర్ణయాలు తానే తీసుకునేవాడు. ఇవి చిన్న చిన్నవే కాబట్టి ఇంట్లో వాళ్లకు అభ్యంతరం ఉండేది కాదు. కానీ పెళ్లి దగ్గర కూడా అతను ఆ స్వతంత్రం అలాగే నిలబెట్టుకోవడంతో గొడవయింది. మాట పట్టింపులు, పంతాలు వచ్చాయి. పెద్దవాళ్ల మనసులకు గాయాలయ్యాయి. అయినా అతను చెల్లించలేదు. రెండో మేనత్త కూతుర్ని తిలక్కిచ్చి పెళ్లి చేయాలని ఇంట్లో ప్రతిపాదన.
నేను ఉద్యోగస్తురాలైన అమ్మాయినే చేసుకుంటాను అని తిలక్ ప్రకటించాడు. దానికి అనేకమైన కారణాలున్నాయి. ఇంట్లో ఇంట్లో ముడి పెట్టుకుంటే కట్నం అంటూ ఏమీ రాదు. చిన్నత్త వాళ్ళది లేని కుటుంబమే కావచ్చు, కానీ వాళ్ళ లేమికి తాను బాధ్యత వహించాలా? తనపాటి ఉద్యోగం ఉన్నవాళ్లు బయట వేలకు వేలు కట్నం తీసుకుంటున్నారు, తాను తీసుకోవచ్చు. కట్నం తీసుకుని బయట సంబంధం చేసుకున్నంత మాత్రాన తన స్టేటస్లో మార్పు ఏమీ రాదు. భార్య ఉద్యోగం విషయం మీద ఈ ఇంటితోటి ఊరితోటి సంబంధాలన్నీ తెంచేసుకోవాలి. ఈ మాటల్ని తిలక్ బయటకు అనలేదు. అదేమిట్రా, చిన్నప్పటి నుంచి అనుకుంటున్న మేనరికం ఉండగా బయట సంబంధం చేసుకోవటం ఏమిటి? తల్లి తెల్లబోతూ అడిగింది. మేనరికం అనుకున్నారా? ఎవరనుకున్నారు? మీరనుకున్నారేమో గానీ నేనెప్పుడూ అనుకోలేదు, కొట్టినట్లే జవాబిచ్చాడు తిలక్. అవునోయ్, మేమే అనుకున్నాము. ఏం మా మాటకంత విలువ లేకుండా పోయిందా? కనేటప్పుడు నిన్ను అడిగి కన్నావా? ఇందులో మాత్రం నిన్ను అడగటానికి? దెబ్బతిన్న ఆత్మాభిమానంతో అడిగాడు తండ్రి. నన్ను అడుగుంటే కనొద్దనే చెప్పేవాణ్ణి అన్నాడు తిలక్. ఏరా, అంత తీసిపోయిందా మా కడుపును పుట్టటం? పెద్దంతరం చిన్నంతరం లేకుండా మాట్లాడుతున్నావు. తల్లి బాధపడింది. అంత గొప్పగా పెంచారా అమ్మ నన్ను? గుర్తు చేసుకుని చెప్పు. ఎన్ని కొత్త బట్టలు కుట్టించారు నాకు? కొత్త పుస్తకాలు ఎప్పుడైనా కొన్నారా? కోరుకున్న తిండి, చదువు ఏమమరింది నాకు? నాకన్నా తక్కువ మార్కులు వచ్చేవి చక్రధరికి. వాడిప్పుడు డాక్టర్. తెల్లకోటేసుకుని నా కళ్ళ ముందే బోర్డు కట్టాడు. తిలక్ బరస్ట్ అయ్యాడు. వాళ్లతో మనకు సాపత్యమా? వాళ్ళకు తగలేసినంత ఆస్తుంది, ఖర్చు పెట్టి చదివించారు అంది తల్లి. ఎక్కడిదమ్మా వాళ్ళకంత ఆస్తి? అక్కర్లేని బాధ్యతలు, అనవసరపు ఖర్చులు తగ్గించుకుంటే మీరు నన్ను మాత్రం చదివించలేకపోయేవారా? విసురుగా అనేసి వెళ్ళిపోయాడు. ఆ మాటలు ఎక్కడ తగలాలో అక్కడ తగిలాయి. చిన్నవాడైనా తిలక్ చెప్పింది నిజం తమ్ముడు, మా బరువెత్తుకుని వాడికి అన్యాయం చేశావు. తిలక్ పెద్ద మేనత్త కళ్ళొత్తుకుంటూ చెప్పింది. వాడి మాటలు మీరేం పట్టించుకోకండి వదినా. తల్లి తోడు అన్నాక బాధ్యతలుండవా? అయినా మీకు మేమేం పెట్టామని? తోటివాడు డాక్టర్ అయ్యాడు కదా, అది బాధ. దాచుకోలేక బయటికి వెళ్ళగక్కాడు. తిలక్కు తల్లి బతిమాలింది. ఆవిడ మాటలకు సాంత్వన కలగలేదు మేనత్తకు. 4 రోజులు చిట్టి దగ్గరుండొస్తాను, ఈ బతుకు ఎలా తెల్లవారుతుందో ఏమిటో అంటూ పెద్ద చెల్లెల దగ్గరకు ప్రయాణమైంది. చూస్తూ కూడా ఏమీ అనలేకపోయాడు తిలక్ తండ్రి. నీకు ఒంట్లో శక్తి ఉంది, వెళ్ళిపోతున్నావు, నేనెక్కడికి వెళ్ళని అని ఏడ్చింది ఆయన మేనత్త. ఆవిడ చేతుల్ని తన తాడికాళ్ల మీద ఉంచుకున్నాడు తిలక్ తండ్రి. ఇంకెప్పుడు ఆవిడ తన బాధను బయటికి అనలేదు. ఆ మరుసటేడే ఆవిడ దేవుడి పిలుపు అందుకుంది. ఈలోగానే తిలక్ పెళ్ళయింది. కట్నం దగ్గర అతను ఏమాత్రం తగ్గలేదు. తండ్రి వల్ల కాదని ముందుగానే తెలుసు కాబట్టి మధ్యవర్తిని పెట్టుకుని అన్నీ ఖరాఖండిగా మాట్లాడుకున్నాడు. ఈ బేరసారాలను చూసి తిలక్ తండ్రికి మనసు చెదిరి ఏదో తప్పు చేస్తున్న భావనతో తలదించుకున్నాడు. పిల్ల పేరు భారతి.
పెళ్లి జరుగుతున్నంతసేపు పెళ్లి కూతురి మొహంలో ఎలాంటి కళాకాంతి కనిపించలేదు ఆయనకి. పాపం తండ్రి ఇస్తున్న కట్నం గురించే దిగులు పడుతుందేమో. అయినా విలవిల్లాడాడు. వాళ్ళు బట్టలవి పెడుతూ ఉంటే చేతులు చాచి భిక్ష తీసుకుంటున్నట్లు అనిపించింది. ఇలాంటివేమి తిలక్కు లేవు కాబట్టి నవ్వుతూ తుళ్ళుతూ తిరిగాడు. కట్నం బాపతు 45,000 చేతిలో పడ్డాక తిలక్ మొదటిసారిగా తాను సుఖపడే మార్గాల గురించి ఆలోచించాడు. అంటే ఇంతకాలం అతను సుఖాన్ని గురించి ఆలోచించలేదని కాదు, అవన్నీ పేక మేడలు, ఒట్టి ఊహా సౌధాలు, పగటి కలల్లో మాత్రమే కట్టుకునేవి. ఇప్పటి ఆలోచనలు అతని వాస్తవ సుఖాలకు దారితీసేవి. సుఖం తిలక్కు కొన్ని సుఖాలు తెలుసు. చాలా చిన్నప్పుడు వేడివేడి అన్నంలో పిసరంత పాత చింతకాయ పచ్చడి కలిపి చెయ్యి తడిసేలా నెయ్యి పోసి నోట్లో ముద్దలు కలిపి తల్లి పెడుతూ ఉంటే జిహ్వకి చాలా సుఖం తోచేది. కాస్త పెద్దయ్యాక తండ్రి కుట్టించిన కొత్త చొక్కా వేసుకుని స్కూలుకి వెళ్ళినప్పుడు పిల్లలందరిలో గొప్పగా తోచి మనసుకు సుఖం అనిపించేది. తల్లి తాను చేసిన ఏ తాయిలమో మరొక్క పిసరు మిగిల్చి చాటుగా చేతికిస్తే అది తింటూ ఉంటే అమర సుఖం దొరికేది. కానీ వీటినెవరూ సుఖాలని ఒప్పుకోరు. రోజూ పంచభక్ష పరమాణాలు తినేవాడికి పాత చింతకాయ పచ్చడి రుచించదు. నిత్యం పట్టుబట్టలు కట్టుకునేవాడి సుఖంలో ఒక కొత్త చొక్కా తెచ్చే మార్పు ఏమీ ఉండదు. కడుపు నిండిన వాడికి చాటుగా తినటంలో నీతి కనిపించదు. తనకవేవీ లేవు కాబట్టి సుఖాలనుకుంటున్నాడు. తనకు లభించినవి అంత మాత్రమే కాబట్టి అవే సుఖాన్ని ఇచ్చాయి. ఆ క్షణాన్నుంచే తిలక్ ప్లాన్డ్గా ఆలోచించడం మొదలుపెట్టాడు. 3 ఏళ్ల దాకా పిల్లలొద్దనుకున్నాడు. అలాగే భార్యను డాక్టర్ దగ్గరకు తీసుకువెళ్లి లూప్ వేయించాడు. ఈ 3 ఏళ్లలో ఇంట్లోకి కావలసినవన్నీ కొన్నాడు. అన్నీ అంటే కలర్ టీవీ, ఫ్రిడ్జ్, కూలరు ఇత్యాది సమస్తం. ఆ తర్వాతే భారతికి నెల తప్పింది. ఒక్కరు చాలు మనకి, ఆడైనా మగైనా సరేనా అన్నాడు ఆమెతో. ఆమె దిగ్గున తలెత్తి చూసింది. తనకు అతి చేరువలో ఉన్నా ఏమీ అర్థం కాని మనిషి తిలక్. అతని కళ్ళల్లోకి లోతుగా చూసింది. అవి తేజోహీనంగా అగుపించాయి, అభావంగా ఉన్నాయి. ఏమిటి ఆలోచన అడిగాడు తిలక్. మరీ ఒక్కరే ఏంటి, కనీసం ఇద్దరు పిల్లలైనా ఉండాలి అంది నచ్చ చెప్తూ. అతనిలో తెచ్చిపెట్టుకున్న సౌమ్యం ఎగిరిపోయింది. దేనికిద్దరు? మనకేం ఆస్తులున్నాయని? చాలీ చాలకుండా వాళ్ళని పెంచుకొచ్చి గుమస్తాగిర్లు వెలగబెట్టమని దేశం మీదకు వదులుదామా? బుర్ర తక్కువ ఆలోచనలు, బుర్ర తక్కువ మనుషులను అంటూ విసురుగా లేచి వెళ్ళిపోయాడు. భారతి ఏడ్చింది, నిరసన వ్రతం చేసింది. అయినా తిలక్ తన మాటే నెగ్గించుకున్నాడు. తిలక్కు ఇప్పుడు ఒక్కడే కొడుకు. అతని ఆశలన్నింటికీ ఆయువు పట్టు వాడే. తనేవైతే మిస్ చేశాననుకున్నాడో అవన్నీ కొడుకు అమర్చాడు తిలక్. బిర్లా టాటా లెవెల్లో వాడిని పెంచకపోవచ్చు, కానీ వీడికి జరిగినంత ముద్దు వాళ్లకు కూడా జరిగి ఉండదన్నది మాత్రం నిస్సంశయం. పిల్లాడి 4వ ఏటి దాకా అన్నీ సవ్యంగానే జరిగాయి.
పిల్లవాడి తల్లి తండ్రి ఆఫీసుకు వెళ్లేవారు, వేల మీద ఆర్జించి తెచ్చేవారు. వాళ్ళు ఆఫీసుకు వెళ్ళినప్పుడు తాత బామ్మలు చూసుకునేవారు. స్కూల్లో వేశారు. తెల్లగా బొద్దుగా ఉండేవాడేమో అక్కడంతా ముద్దు చేసేవారు. కాళ్లకి షూస్, యూనిఫామ్తో మడత నలగని పుస్తకాలను బ్యాగులో పెట్టుకుని వాడు స్కూల్కి వెళ్తూ ఉంటే తిలక్కి మనసు పరవశించిపోయేది. వాడిని దించటానికి తాను స్కూటర్ కొనుక్కున్నాడు. కానైతే వాడిని అడిగి తను కనలేదని, తన అభిరుచుల మేరకే వాడిని పెంచుతున్నాడని ఎప్పుడూ తిలక్కి అనిపించలేదు. 4వ ఏడు నిండుతూ ఉంటే బాబులో అనూహ్యమైన మార్పు వచ్చింది. స్కూలుకు వెళ్ళనని మొరాయించటం, మన్ను తిన్న పాములా స్తబ్దుగా ఉండటం, అస్తమానం నిద్రపోవటం, ఆ పైన వెర్రి తిండి. డాక్టర్ల చుట్టూ తిరిగే అధ్యాయం మొదలైంది. ఏమన్నాడురా డాక్టర్? తల్లి ఆతృతగా అడగటంతో తిలక్ ఆలోచనలో నుంచి తేరుకున్నాడు. ఏమీ చెప్పటం లేదు, ఆ టెస్టులు చేయించండి, ఈ టెస్టులు చేయించండి అంటాడు, బాధగా జవాబిచ్చాడు. బంతి లాంటి పిల్లాడు చలాకీగా తిరుగుతూ ఒక్క పని తోచనిచ్చేవాడు కాదు. లేకపోతే వేరే డాక్టర్కి చూపించరా? తల్లి కళ్ళొత్తుకునంది. ఆ, అదే ఆలోచిస్తున్నాను, సాలోచనగా చెప్పాడతను. భారతి భర్తతో ఎక్కువగా మాట్లాడదు. అతన్ని కదిపి తన మనసు నొప్పించేలా చేసుకోవటం కన్నా మౌనమే శ్రేష్టమని చాలా తొందరగానే గ్రహించిందామె. కానీ అతనితో సంప్రదించక తప్పని విషయాలుంటాయి. కొడుకు గురించి అతనితో కాక ఇంకెవరితో మాట్లాడుతుంది? వాడికి ఏమైంది? పిచ్చా? మానసికంగా ఎదగటం లేదా? ఎందుకు ఇలా జరిగింది? తానే పాపం చేసుకుంది? బాబుని బొంబాయి తీసుకువెళ్దాం, అక్కడ మంచి డాక్టర్ ఉన్నాడట, నా ఫ్రెండ్ ఒకతను చెప్పాడు, తిలక్కు ఆశగా అన్నాడు. బాబుకు పిచ్చా? భారతి ప్రశ్న వాడిగా వచ్చి తాకింది. చచ్చా కాదు అన్నాడు తిలక్. మరేమిటి వాడికి? మీరు నాకెందుకు చెప్పరు? నాకు చెప్పాల్సిన అవసరం లేదని అనుకుంటున్నారా? అసలు ఏ విషయంలోనైనా నా మాట విన్నారా? వాడికి ఏమిటి అసలు? అందరి పిల్లల్లో వాడు ఎందుకు ఉండడు? ఉద్రేకంగా అడిగింది. డిప్రెషన్ అట, సమాధానమిచ్చాడు. అంటే? పిచ్చి మాత్రం కాదు. మీరు నా దగ్గర దాస్తున్నారు. కాదన్నానా? విసుక్కున్నాడు అతను. భారతి కుళ్ళి కుళ్ళి ఏడ్చింది. ఆ రోజు ఇంట్లో వంటలేదు. నిండింట అభోజనం ఉండరాదని తిలక్ తల్లికి మనసు పీకుతూనే ఉంది. కానీ నా కొడుక్కి ఇలా ఉండి మేము ఏడుస్తూ ఉంటే వంట ఎందుకు చేశావని అతను అనేస్తాడని ఆవిడకు భయం. ఏమి చేయకుండా కూర్చుంది. అపార్థాలు, దారుణమైన అపార్థాలు భార్యాభర్తలకు మధ్య, తల్లి కొడుకులకు మధ్య. రాత్రి తాను బొంబాయి వెళ్లే విషయాన్ని తండ్రితో ప్రస్తావించాడు తిలక్. బాబుని బొంబాయి తీసుకువెళ్లి చూపించాలనుకుంటున్నాను. 2 ఏళ్లయ్యింది డాక్టర్ల చుట్టూ తిరగటం మొదలుపెట్టి. ఏ ప్రయోజనమూ కనిపించటం లేదు. వాణ్ణి సంతోషంగా ఉంచమంటారు. సంతోషం అంటే ఏమిటి? ఎన్ని బొమ్మలు కొన్నాను, వీటి ఖర్చు వీటిదే అవుతోంది, మందుల ఖర్చు మందులదే అవుతోంది అన్నాడు. అతని మాటల్లో ఆవేదన వ్యక్తమవుతోంది.
తిలక్ తండ్రి తాత్వికంగా నవ్వాడు. ఆ నవ్వు జీవితాన్ని కాచి వడపోసిన అనుభవాలను ప్రతిధ్వనిస్తోన్నా తిలక్ వాటిని వినలేకపోయాడు. అవి అతనికి అప్పుడే వినిపించవు కూడా. భారతి నేను సెలవు పెట్టి వెళ్తున్నాం, డబ్బు బాగా ఖర్చవుతుంది, జీతాలుండవు కూడా, అందుకే పొలం బేరం పెట్టాలనుకుంటున్నాను అన్నాడు తిలక్. తండ్రి కొద్దిసేపు ఏమీ మాట్లాడలేదు. ఆ పొలం పిత్రార్జితం, తనతో సమానంగా అందులో కొడుక్కి హక్కుంది. అమ్మొద్దంటే వాటా కోసం కోర్టుకెక్కుతాడు కూడా. మంచి చెప్పినా వినే పరిస్థితుల్లో లేడు. ఇక్కడ సమస్య పొలం అమ్మాలా వద్దా అనేది కాదు. 10 ఎకరాల పొలం తన పేరున ఉన్నప్పుడే కొడుక్కి తను భారంగా అనిపిస్తున్నాడు. ఆ పొలం కాస్త అమ్మేశాక తన యొక్క నిజమైన భారాన్ని అతను మోస్తాడా అని. ఎటూ తాను అంగీకరించినా అంగీకరించకపోయినా పర్యవసానం బృహచ్ఛిద్రాలే. అంగీకరిస్తే అవి బయటపడటానికి కొంత సమయం పడుతుంది, లేకపోతే ఈ క్షణానే వస్తాయి. దాని ప్రభావం పసివాడి మీద ఎక్కువగా ఉండొచ్చు. ఆ కొద్దిసేపట్లోనూ ఆయన పరిస్థితి అవలోకించుకున్నాడు. రేపెప్పుడో రాబోయే రోజుకు అన్వయించుకున్నాడు. అన్నీ తేట తెల్లమయ్యాయి. వెంటనే సరేననలేకపోయాడు. మనసు పీకింది. తాతల నాటి ఆస్తి అనే సెంటిమెంటు వెనక్కు లాగింది. తాను చెప్పదలుచుకున్నది చెప్పేశాక ఎక్కువసేపు ఉండలేదు తిలక్. ఆయన అభిప్రాయం కూడా వినలేదు. పెద్ద ఆయన అశాంతిగా మంచం మీద కొరిగాడు. పక్కన మంచం మీద భార్య నిద్రపోతోంది. తానున్నాడన్న నిశ్చింతతో ఏ ఆలోచన లేకుండా నిశ్చింతగా ఉంది. పొలం అమ్మేశాక ఈ నిశ్చింత ఎంతకాలం ఉంటుంది? రెక్కల కష్టంతో ఆమెను పోషించాలేమో. అప్పుడు ఇంకా ఇద్దరికీ మిగిలేవి కన్నీళ్లే. ఆలోచిస్తున్న కొద్దీ బాధ అనిపిస్తూ ఉంటే ఇంకా ఆలోచించడం మాని బాధను దూరం చేసుకునే ప్రయత్నంగా కళ్ళు మూసుకున్నాడు. కోడలొచ్చి టేబుల్ మీద 4 అరటిపళ్ళు, గ్లాస్తో పాలు తెచ్చిపెట్టింది. ఆఖరిగా మరచెంబుతో మంచినీళ్లు పెట్టి దాని కింద ఒక చీటీ ఉంచింది. దాన్ని చూసి ఆయన గమ్మున లేచాడు. చీటీ మడతలిప్పి గబగబా చదివాడు. పొలం అమ్మకానికి మీరు ఒప్పుకోకండి మావయ్య. దానివల్ల ప్రయోజనం ఉండగలదన్న ఆశ నాకు ఏమాత్రం లేదు. అమ్మిన తదుపరి పరిణామాలు ఎలా ఉంటాయో నేను ఊహించగలను. ఓ వైపున కన్న కొడుకు ఇలా ఉండగా కన్నవాళ్లలాంటి మిమ్మల్ని కూడా దూరం చేసుకుని ఎడారి బతుకుని ఓ అపరిచిత బాటసారితో గడపలేను. పెళ్ళయి ఇన్నేళ్లైనా మీ అబ్బాయి నాకు పూర్తిగా అర్థం కాలేదు. భారతి చాలా ఉద్వేగంతో రాసినట్లుంది. తిలక్ ఇంట్లోనే ఉన్నాడు. మామగారితో ఈ విషయం మాట్లాడటం అతనున్నప్పుడు కుదరదు. అతను కాని వింటే గొడవవుతుంది. అందుకే కాగితం మీద పెట్టింది. కాలిన గాయానికి నవనీతం పూసినంత చల్లగా అనిపించింది తిలక్ తండ్రికి. గుండెల మీద బరువంతా తీసేసినట్లయి తేలికపడి కంటి మీదకు కునుకు కూడా వచ్చింది. మర్నాడు ఆయన నిద్రలేచేసరికి తిలక్ స్టాంపు కాగితాలతో సిద్ధంగా ఉన్నాడు. వాటిని ఆయనకిచ్చి సంతకాలు చేయమన్నాడు. ఆయన తటపటాయించకుండా చేసేశాడు. కాఫీ ఇవ్వటానికి అక్కడికొచ్చిన భారతి నిశ్చేష్టురాలైపోయింది.
ఒక్క విషయం చెప్తాను, వింటావా తిలక్? కొడుకును అడిగాడాయన. తిలక్కు తండ్రి పట్ల ఒక విధమైన జాలి పొటమరించింది. పొలం అమ్మటానికి ఆయన ప్రతిఘటిస్తాడని భావించి అప్పుడు తానేం చెయ్యాలో రంగాన్ని సిద్ధం చేసుకున్నాడు. అలాంటిదేమీ జరగలేదు. ఎన్నో ఆస్తులు కరిగిపోగా మిగిలిన ఈ చివరిదమ్మటానికి కూడా ఆయన ఏమాత్రం సంకోచించలేదు. అది ఈ ఇంట్లో ఆయన ఉనికిని, తన దగ్గర ఉండటానికి ఆయనకు గల హక్కుని సవాలు చేసేదే అయినప్పటికీ ఆయన వెనుకంజ వేయలేదు. ఎంచేత? తన మీదున్న నమ్మకమా, మనవడి మీదున్న ప్రేమ? రెండిట్లో ఏదో ఇదమిద్దంగా తేల్చుకోలేక మరొకసారి అనుకున్నాడు, ఈయన బొత్తిగా పాతకాలపు మనిషి అని. ఇందాకటి జాలి స్థానంలో ఒకంత ప్రేమ పుట్టింది. వెళ్ళి పక్కలో కూర్చున్నాడు. చెప్పండి నాన్న అన్నాడు. ఇప్పుడు నువ్వు అమ్మబోతున్న చెక్క 100 ఏళ్ల నాడు మన కుటుంబంలోకి ప్రవేశించింది. అంటే నీ తండ్రి కన్నా నా తండ్రి కన్నా ముందు తరానికి చెందింది అన్నాడాయన. అమ్ముతున్నందుకు బాధపడుతున్నారా నాన్న? నువ్వే అన్నీ ఊహించుకోకు, నన్ను కూడా చెప్పని. ఇన్నేళ్లుగా మన కడుపులు నింపింది, మనని ఆశ్రయించిన వారికి కూడా ఇంత అన్నం పెట్టింది. ఇప్పుడున్నవి గడ్డు రోజులు, రాబోయేవి మరీ గడ్డు రోజులు అన్నాడు. మనం ఐదుగురం, ఇద్దరం తెచ్చుకుంటున్నాము, ఆ పాటి తినలేమా అన్నాడు తిలక్. తినలేమని కాదు నేను అనేది. మరేమిటి నాన్న మీరు చెప్పేది? అదేదో సూటిగా చెప్తే బాగుంటుంది. అమ్మటం ఇష్టం లేకపోతే మీ 5 ఎకరాలు మీరే ఉంచుకోండి, ఆ వార అప్పో సొప్పో చేసి తర్వాత తీర్చుకుంటాను అంటూ తిలక్ లేచి నిల్చున్నాడు. తండ్రి అతని చేయి పట్టుకుని ఆపాడు. తిలక్ మళ్ళీ కూర్చున్నాడు, ఈసారి అయిష్టంగా. బాబు కన్నా పొలం నాకు ముఖ్యమైంది కాదు. అలా ఆలోచించేవాణ్ణైతే కాగితాల మీద సంతకం చేసేవాణ్ణి కాదు. బొంబాయి వెళ్ళటం అనవసరమని నాకు అనిపిస్తోంది. నీకు రెట్టింపు వయసు అనుభవం నాకున్నాయి. ఎంతోమంది పిల్లల్ని పెద్దల్ని చూశాను, ఎన్నో జీవితాల్ని చదివాను. నీ కొడుకు సమస్య ఏమిటో నేను గ్రహించాను. అందరినీ వదిలిపెట్టి నువ్వొక్కడివే సుఖపడాలన్న ఆలోచన నీకు ఎలా వచ్చిందో, ఎప్పుడొచ్చిందో నాకు తెలియదు. సుఖం అంటే డబ్బు ఉండటం కాదు, డబ్బుతో అన్నీ కొనుక్కోవటము కాదు. ఎన్ని కొనుక్కున్నా ఇంకా కొనాల్సినవి ఉంటూనే ఉంటాయి. కొన్నవి నాకు చాలు అన్న తృప్తినిచ్చే మనసుండటం మనిషి సుఖానికి మూలం. ఈ సంగతిని పెద్దలు చెప్పనే చెప్పారు. శాస్త్రజ్ఞులు చెప్తే కానీ నమ్మదేమో మీ తరం అన్నాడాయన. సరే, ఇప్పుడు ఇవన్నీ ఎందుకు? బాబు సమస్య దీంతోనే ముడిపడి ఉంది తిలక్. ఏ మనిషి తన దగ్గర సరిపడ్డంత డబ్బుందని ఒప్పుకోడు. ఎంత సంపాదించినా ఇంకా కొరత మిగిలే ఉంటుంది. డబ్బు సంపాదించటం, దాన్ని అనుభవించటమే సుఖమైతే నీ లెక్క ప్రకారం ఈ ప్రపంచంలో నిజంగా సుఖపడ్డవాడు అత్యంత ధనవంతుడవుతాడు. అది తప్పు. మానవ సంబంధాలు సరిగ్గా ఉంటే మనిషి సుఖానికి డబ్బుతో నిమిత్తం లేదు. ఆలోచిస్తే నీకే అర్థమవుతుంది. అంటే ఏమిటి నాన్న మీ ఉద్దేశం? నేను డబ్బు మనిషినేనా?
అని కాదు, డబ్బుతో పిల్లాడికి సుఖాన్ని వైద్యాన్ని కొనివ్వగలననుకోవటం తప్పని నా భావం. వాడికి సందడి కావాలి, చుట్టూ మనుషులుండాలి. ఉలకని పలకని టెడ్డీ బేర్లు మిక్కీ మౌసులు కాదు. తోటి పిల్లలతో ఆటపాటలు కావాలి. జీవం చైతన్యం ఉట్టిపడే లోకం కావాలి. ఇంకో పిల్లో పిల్లాడో ఉంటే వాడికింత ఒంటరితనం ఉండదు. ఇప్పుడు అవకాశం లేదా? అడిగాడాయన. మామగారి మాటలకు భారతి ముఖం ఎర్రబడగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. తిలక్లో వెనకటి ఫోర్స్ తగ్గింది కాబట్టి నాన్సెన్స్ అని కొట్టి పారేయలేదు. చాలా ఏళ్లయింది ఆపరేషన్ చేయించుకుని, సాధ్యపడకపోవచ్చు గొణిగాడు. ఎవరినైనా పెంచుకోండి. ఏం ఓ ఆడపిల్లను పెంచి పెద్ద చేసి పెళ్లి చేసి పంపలేరా మీరు? తండ్రి మాట్లాడటం ఆపేసినా లేచి వెళ్లే ప్రయత్నం చేయలేదు తిలక్. తండ్రి చెప్పినట్లు తన ఆలోచనల్లో ఎక్కడో లోపం ఉంది. భూమిలో విత్తనాన్ని పెట్టి అది మొలకెత్తిందో లేదోనని పదే పదే తవ్వి చూసుకున్నట్లు ఒక్క పిల్లాన్ని కని తన ఆశల ఆరాటంతో వాణ్ణి ఉక్కిరి బిక్కిరి చేసేస్తున్నాడు. వాడు స్వతంత్రంగా ఏదీ చేయకుండా కీలుబొమ్మను చేసి వాడితో తాను ఆడుకుంటున్నాడు. తన తండ్రికి తమతో ఇంత అటాచ్మెంట్ ఉండేది కాదు. పిల్లల విషయాలు తల్లికే వదిలేసేవాడు. ఆవిడే స్వేచ్ఛగా పెంచింది తమని. భారతికి తను అలాంటి స్వేచ్ఛనివ్వలేదు. కాసేపాగి తిలక్ తండ్రి మళ్ళీ అన్నాడు, నా తోబుట్టువుల్ని సరే, నీ తోడబుట్టిన వాళ్ళను కూడా దూరం చేసుకుని ఏం సాధించావు? నీ డబ్బు వాళ్ళంతా తినేస్తారనేగా నీ భయం. నీ చెల్లెళ్లకు ఏడాదికి నువ్వు ఒక చీర జాకెట్టు పెడితేను, భారతి తన తండ్రి మందులు కని ఓ 100 రూపాయలు ఇస్తేను తప్ప. వాళ్లకు లేక కాదురా ఆ ఆశింపు. మనని మరొకరు గుర్తిస్తున్నారు, కనిపెట్టుకుని ఉన్నారన్న తృప్తి కోసం. ఏమి అంతగా అవసరమైతే 1000 500 సర్దలేవా? తిలక్ తలంచుకున్నాడు. తండ్రి తన మనసును చదివేస్తూ ఉంటే. బాబు అమ్మ ఒళ్ళోని ఆర్తిని అనుభూతిని పూర్తిగా అనుభవించకముందే అమ్మాయి వెళ్ళి ఆఫీసులో జాయిన్ అయింది. వాడికి 2 ఏళ్లు రాగానే కాన్వెంట్లో వేశావు. అక్కడ బితుకు బితుకుమంటూ గడిపి ఇంటికొస్తే గుండెకు హత్తుకుని సేద తీర్చడానికి అమ్మ ఎదురు రాదు. ఆడుకోవటానికి బయటకు వెళ్ళకూడదనే ఆంక్ష. మేమిద్దరం ముసలాళ్ళం. వాడి చిన్ని మనసు ఎంత నలిగిపోయి ఉంటుందో ఆలోచించావా? నీ చిన్నప్పుడు నువ్వు మమ్మల్ని ద్వేషించి ఉండొచ్చు, కానీ తోటి పిల్లలతో ఆటల్లో పడ్డప్పుడు ఆ ద్వేషాన్ని కాసేపైనా మర్చిపోగలిగావా లేదా? మరి ఇప్పుడు నీ బాధను పంచుకోవటానికి ఎవ్వరూ లేరు. నిన్ను నువ్వే ఓదార్చుకోవాలి గాని ఒక్కరూ నీ సాయానికి రారు. నీ అంతటి నువ్వు సేద తీరేంత ధైర్యం నీకుందా? నీకే కాదు, ఏ మనిషికి ఉండదని నా నమ్మకం.
వద్దు నాన్న, ఇంకేమి చెప్పకండి. సిగ్గేసింది తిలక్కి. అతనికి చప్పున గుర్తొచ్చింది, డబ్బు అనేది ఒకటి ప్రపంచాన్ని శాసిస్తుందని, దాన్ని తండ్రి దుర్వినియోగపరచడం చేతనే తనకు దక్కాల్సినవన్నీ దక్కటం లేదని, తను అనుకోకముందు చాలా సంతోషంగా ఉండేవాణ్ణి అని. ఆ సంతోషపు రోజుల్లో తండ్రి మేనత్తని అతడు అమ్మమ్మ అని పిలిచేవాడు. పెద్ద మేనత్త 8 ఏళ్ళు వచ్చేదాకా అతన్ని చంకనేసుకొని తిరిగేది. అప్పట్లో కాస్త ఎక్కువ దూరం నడవాల్సి వస్తే తండ్రి అతన్ని భుజాల మీద ఎక్కించుకుని తీసుకువెళ్లేవాడు. ఆకాశంలోని మబ్బులన్నీ తొలగి చంద్రోదయం అయినట్టు అతని మనసంతా చల్లటి వెలుతురు పరుచుకుంది. ఆ వెలుతురులో డబ్బును మినహాయించుకున్న ప్రపంచం కూడా శోభాయమానంగానే కనిపించింది. కొడుకు తన తెలివి తక్కువతనం, అనుభవరాహిత్యాల వల్ల ఊబిలోకి కూరుకుపోతూ ఉంటే తండ్రి చేయూతనిచ్చి పైకి లాగుతున్న దృశ్యం రూపుదిద్దుకుంది. ఆయన పాతకాలం వాడే కావచ్చు, డబ్బు దాచలేకపోవచ్చు, చీకు చింత లేకుండా నిశ్చింతగా ఉన్నాడు. ఆయన ఆలోచనల తాలూకు వేర్లు సృష్టి ఆదిలోకి, మానవ సమాజపు తొలి పునాదుల్లోకి చొచ్చుకుపోయి సృష్టి అంతందాకా విస్తరించేంత విశాలమైనవి. మనిషి సృష్టించింది డబ్బు, అది జీవితాలను శాసిస్తుందనుకోవటం భ్రమ. ఆ భ్రమను సృష్టించి మనిషి తానే సాటివాడికి అన్యాయం చేస్తున్నాడు. అప్పుడున్నంత చిక్కదనం ఇప్పుడుండకపోవచ్చు, కానీ మనిషికి మానవ సంబంధాలు చాలా అవసరం అనుకుంటూ లేచాడు తిలక్. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.